Never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out.
Hello friends, welcome back to our YouTube channel. ప్రస్తుతం అయితే ఐకే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాము. ఐకే avenues mall మొత్తం ఇక్కడే అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడు బయట అయితే విజువల్స్ మొత్తం అయితే చూడొచ్చు, బయట పార్కింగ్ కానీ మొత్తము. లోపలికి అయితే వెళ్దాం రారా.
ప్రస్తుతం avenues mall అల్రాయ్ ప్రాంతంలో అయితే ఉంది. రోడ్ నెంబర్ ఐదు, రోడ్ నెంబర్ నాలుగు, రోడ్ నెంబర్ అరవై అయితే మీకు ఇక్కడనే ఉంటాయన్నమాట. ఈ మధ్య మిడిల్ ఈస్ట్లో అయితే ఉండదన్నమాట Avenues mall. Mall entrance front side కనిపించేది the avenues mall entrance అన్నమాట. ఇక్కడ చూస్తే ఎంట్రన్స్ మరి ఐకే లోపల ఎంట్రన్స్. ఇప్పుడు నేను ప్రస్తుతం అయితే ఐకే లోపల ఎంట్రన్స్కి అయితే వెళ్ళబోతున్నాను. ఇవే అన్నమాట ప్రస్తుతం ఐకే లోపల ఎంట్రన్స్ చూడొచ్చు మీరు. వచ్చి రాగానే మంకీ బొమ్మ అయితే కనపడింది. అబ్బా, ఇంకా లోపల వెళ్దామని సరే అని అడుగు పెట్టినాను. చూస్తే బెలూన్స్తో బాగా డెకరేషన్ అయితే చేసినారు ఐకే లోపల. ఇంకా తర్వాత చూస్తే ఇక్కడ ఎంట్రన్స్ లోపలనే అయితే చూడ ఫ్రూట్స్తో వాళ్ళు ఏ విధంగా డెకరేట్ చేశారు మీరైతే చూడగలరు. ఈ మొత్తం ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్ ఉపయోగించి వాల్ డెకరేషన్ అయితే చేసినారు. మంచి సూపర్గా అయితే ఉంది. ఇంక చూడొచ్చు క్యాషియర్ కౌంటర్లు మొత్తం ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ప్రస్తుతం మా ఫ్రెండ్ లోపల ఐకేలో చూద్దాం పా, బొమ్మలు కావాలా అన్నాడు. లోపలికి అయితే వెళ్ళబోతా ఉన్నాము. ఇది చూడండి, మొత్తం సెవెంటీ పర్సెంట్ ఆఫర్ సేల్స్ అయితే నడుస్తూ ఉన్నాయని చెప్పి విపరీతంగా బ్యానర్లు అయితే అతికించినారనమాట. ఇదో మా ఫ్రెండ్స్ కావాల్సిన Monkey బొమ్మలు.
దీని అమౌంట్ వచ్చి three K G five hundred. India price చూసుకుంటే వన్ థౌజండ్ పైన అయితే పోతుంది.
ప్రస్తుతం అయితే ఐకేలు అయితే ఏం లేవు, ఇంటికి సంబంధించిన వస్తువుల సామాన్లు అయితే ఉండే. అందుకోసం అవెన్యూస్లో అయితే ఎంట్రీ అయితే వచ్చేసినాము. వచ్చిన వెంటనే ఇక్కడ లోపల చూస్తే మేము తెచ్చుకునే బుక్లో కానీ పర్సు మొత్తము ఇక్కడైతే వేయాల. ప్రస్తుతం అయితే శుక్రవారం మార్నింగ్ కూడా జనాలు ఏమి ఎక్కువ లేరు కాబట్టి అవసరం లేదులే వెళ్ళిపో లోపలికి అయితే అన్నారు. కొద్దిసేపు తర్వాత ఆఖరికి చెక్ చేస్తారన్నమాట. ఎవరైనా రాని కోయటోళ్ళు కూడా ఆఖరికి వాళ్ళు వేసుకునే హ్యాండ్ బ్యాగ్ కూడా ఇక్కడైతే చెక్ చేస్తారు. ప్రస్తుతం అయితే ఎంట్రీ లోపలికి వచ్చినాం కదా, ఇక మొత్తం అయితే ఇక్కడ చూడొచ్చు షాపింగ్ మాల్స్ మొత్తం జనాలతో కిక్కరిసిపోయింది మాల్ అయితే. మార్నింగ్ మార్నింగ్ ఇంతమంది వచ్చారంటే ఇంకా ఎంతమంది ఉంటారో స్వామి. ప్రస్తుతం ఈ వీడియో తీసింది ఈవినింగ్ పూట అన్నమాట. అందుకే మీకు లైట్లు మొత్తం డెకరేషన్ మాదిరి కనపడుతుంది. ఒక్కసారి నా కళ్ళతో చూడు మామా, డైమండ్స్ చేసినటువంటి డిజైనర్ మొత్తము చూడండి, మంచి కలయిక. లోపల షాపింగ్ మాల్స్ మొత్తం అయితే పద్నాలుగు వందల దరిదాపు పద్నాలుగు పదహైదు వందల దుకాణాలు అంటే ఉన్నాయన్నమాట. అంటే అంగిళ్ళు అన్నమాట. మొత్తం షాపింగ్ మాల్, తినే వస్తువులు కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, కఫే షాపులు కానీ, రెస్టారెంట్లు కానీ, మొత్తం విశ్రాంతి తీసుకోవడానికి కానీ, రూములు గదులు కానీ.
Hello, bonjour, monsieur, comment ça va? Welcome to Le Monde d'Hermès. Did you get your copy yet? Hot off the press.
Okay, ఫ్యామిలీతో వచ్చేయండి పిల్లలకి. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు పిల్లల్ని కూడా వెంట వేసుకొని రావచ్చు. చూడండి, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి ఈడ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఒక మంచి వాల్ డిజైనర్ ఒక మీరైతే కింద చూడొచ్చు. సిరమిక్ది మొత్తం త్రీ డి పైనుంచి అయితే రొటేట్ అవుతూ ఉంటుంది మొత్తం స్క్రీన్ అన్నమాట. చూడండి మొత్తము
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy.
gold చూడండి, తినే పదార్థాలు చూడండి, వస్తువులు, బ్రెడ్స్ మొత్తము తినడానికి అయితే ఉంటాయి. మనము ఇవి తినడానికి లేక ఇంటికాడ నుంచి అయితే తెప్పించుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఆ అవసరం అయితే తీరిపోయింది. కువైట్లో ఇండియాకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా దొరుకుతుంది ఖచ్చితంగా. ఇవి తీసుకుని పోయి ఇంటికి తినడమే. చాక్లెట్లు చూడండి, కిలో ప్రకారం అయితే చాక్లెట్లు. ఇంకా తర్వాత చూస్తే తేనె దగ్గరికి అయితే వచ్చినాము. తేనె చూడండి, రకరకాలుగా కంపెనీలు, బ్రాండ్స్ మొత్తం అయితే తేనె హాని వచ్చి మొత్తం క్వాలిటీ ప్రైజెస్ వచ్చి మామూలుగా లేవు. చూడండి, మొత్తం తేనె వివిధ వివిధ కంట్రీల నుంచి అయితే ఉన్నాయి. ఇండియా కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ మొత్తం కంపెనీలు అయితే తేనె రకరకాలుగా వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా పెట్టినాడు.
అన్ని బాక్సులు కూడా అయితే దొరుకుతాయి చూడండి. మొత్తం దీని లోపల అన్ని ఫ్రెష్. దీని ప్రైస్ అమౌంట్ అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు, మెన్షన్ చేసినారు ఫైవ్ కే ఫైవ్ కేడీ అన్నమాట. బాక్స్ వన్ బాక్స్ వచ్చేసి ఫైవ్ కేడీ హానీ మెన్షన్ చేసినారు. చూసినారు, చూడొచ్చు మీరు. మొత్తం హానీ బాక్స్ ఫిఫ్టీన్ కేడీ.
ప్రస్తుతం avenues mall లోపల అయితే వెజిటేబుల్ మార్కెట్ అయితే చూడొచ్చు. మొత్తం vegetable market, fresh market, Carrefour అన్నమాట. ఇంకా వేరే ప్రదేశానికి అయితే వెళ్దాం.
Avenues mall three D map ఇక్కడైతే చూడొచ్చు.
ప్రస్తుతం అయితే avenues mall అయితే లోపల వచ్చేసాం, చూడొచ్చు ఇక్కడ.
Guess I'll never know. Losing almost all my energy. It's getting
ప్రస్తుతం అయితే avenues mall చూసేసినాం ఇన్సైడ్ అన్నమాట. ఇప్పుడు అవుట్ సైడ్ అయితే వెళ్ళబోతున్నాం, సిద్ధంగా అయితే ఉన్నాం.
hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.